హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన వికారాబాద్ మార్కెట్కి వచ్చినాం ఈరోజు. మేకల మార్కెట్. మేకలు చూడండి అన్న, ఎన్ని మేకలు ఉన్నాయో, చాలానే ఉన్నాయి. వికారాబాద్ వికారాబాద్ మార్కెట్ ఇవన్నీ. ఇగో ఇవన్నీ పోతులు. ఏడు వేలు చెప్తున్నాడు అన్న, ఒక్క పోతుకి ఏడు వేలు చెప్తున్నాడు. చూడండి మేకలు చూడండి, చాలా అంటే చాలా మేకలు వచ్చినాయి అన్న, వెరైటీ.
మేపడానికి బాగున్నాయి, నాలుగు బాగున్నాయి.
మొత్తం పోతులు ఉన్నట్టున్నాయి ఇవి. మొత్తం పోతులేనా అన్న ఇవి?
మొత్తం పోతులే.
మొత్తం పోతులే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎక్కడన్నా ఇది?
మరి అరూర్ అరూర్ అరూర్
దారూర్, ఆరూర్
ఎందుకంటే బోనీ చేయాలి.
అన్నది ఆరూరు అంట. మొత్తం పోతులే తీసుకొచ్చిండు. షెడ్ ఉన్నట్టుంది అన్నది. వీడియో అన్న, వీడియో వీడియో.
యూట్యూబా? అవునా? ఎన్ని ఏళ్ళ సంది స్టార్ట్ చేసినావు?
యాభై మంది, యాభై వేల మంది ఫాలోవర్స్ అన్న. ఫామ్ ఉందా అన్న మీకు?
ఏ ఫామ్ లేదన్న,
ఇంటికాడ నుంచి పెంచుతారు. ఎన్ని ఉంటాయన్న అందాదా?
మాతనా మాకుంటే ఒక పదకొండు పన్నెండు దాకా అంతే తెస్తాము.
తెస్తారు, బేరం చేస్తారు. ఓకే. అన్నలది ఆరూరు అంటన్నా, మేకలు తీసుకొచ్చారు. అది చూడండి. మెయిన్ వీడియోలు తీసేటప్పుడు మనకు సపోర్ట్ చేసేటోళ్ళు కావాలన్నా, అన్న సపోర్ట్ చేస్తుండు మనకు. Thanks అన్న.
పన్నెండు వేలకు తక్కువ
ఎంత చెప్తున్నారు అన్న మీరు? ఎంత చెప్తురు?
ఇది పద్నాలుగున్నర.
ఒకటి ఒక్క పోతు పద్నాలుగున్నర చెప్తున్నారు అన్న. అంటే మాట్లాడాలి, మాట్లాడితే తగ్గుతారు అన్న వాళ్ళు. ఇట్లా వాళ్ళు చెప్పే రేటు చెప్తారు. చూడండి. Thanks అన్న.
కరంబీలు
వారం వారం వస్తారా అన్న? ఖచ్చితంగా రెగ్యులర్ వస్తాను నేను. అసలు రష్ ఉందన్న, ఎవరు మనకి ఎక్స్ప్లెయిన్ చేసేటారు ఇట్లా లేరు. రేట్లు మాత్రం విపరీతంగా ఉన్నాయి.
మంచి కొట్టను చూడు, మంచిగా మార్కెట్లో కూడా.
చిన్నవి పెద్ద అన్నీ వచ్చినాయి చూడండి. గుంపు ఇవి పోతులే ఉన్నట్టున్నాయి. చిన్న గుంపు ఉందన్న చూడండి, ఎంత బాగుంది.
మరిగా
ఎంత చెప్తున్నావు తాత? ఎంత చెప్తున్నావు? ఒక్కదాని ఎంత చెప్తున్నావు? మూడుటికా? మూడు ఎంత చెప్తున్నావు? మూడుకి ఎంత చెప్తున్నావు? ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు తాత. బాగుంది.
మూడా?
మూడు అంటే ఇరవై నాలుగు అంటన్నా.
నువ్వు చెప్పిన ధర కంటే బెదిరిపోతున్నాయి కదనే.
మీరు అడిగి అడుగు తాత. అంటే తిరిగి మేపుకునేటట్టు అయినా అలాకెళ్ళి తెచ్చి అమ్ముతున్నాడు. మొత్తం అవే అన్న, మొత్తం అవే నడుస్తున్నాయి ఇక్కడ. గొర్రెలు ఇలాగ ఉన్నాయన్న, చూస్తారు కదా, గొర్రెలు ఇలాగే తెచ్చిర్రు. రెగ్యులర్ వస్తుండొచ్చు నాకు తెలిసి. ఇక అయితే ఇడిచిపెట్టి ఉన్నాయి మరి. ఎవరైనా రావాలంటే రాకు రండి ఫ్రెండ్స్. వికారాబాద్ ఇది, వికారాబాద్ మార్కెట్. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఇగో తాత అయితే ఈ మూడు కలిపి ఇరవై నాలుగు వేలు చెప్తుండు. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. చూడండి, మాట్లాడుకోండి. ఏ ఊరు తాత?
కొత్తపల్లి.
కుత్తపల్లి. షెడ్ అదేమంటారు, మేకల గుంపు ఉందా? మిగతా మేకలు పెంచుతావా అంటున్నా, పెంచి అమ్ముతావా?
యారంగా చూసినా
అట్లా అంటలే తాత, నువ్వు వార పెంచి వారం వారం వస్తావా ఎట్లా అంటున్నా, గుంపు అదే అంటున్నా. ఒకవేళ షెడ్ కాడికి వస్తే అమ్ముతావా? మీ ఊరు షెడ్ కాడికి వస్తే అమ్ముతావా? షెడ్ ఉందా ఇట్లా?
చెప్పే ఒక పిల్ల
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఒకటి అన్న.
ఇవన్నీ నీయేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈ మేకలన్నీ ఈ అన్నయ్య ఈ బ్రోవి చూపియాలనా? ఇగో ఈ అన్నయ్య ఈ మేకలన్నీ ఆయన ఎంతకి ఇస్తారని అంటే ముందర చెప్తలేడు కానీ పక్కకి వెళ్ళైనా చెప్తాడన్న రేట్లు ఎంత అనేది. ఎంత? ఇరవై ఇరవై పైన ఒక మేక కానా? రెండు రెండు జత జత కలిపి రెండు కలిపి ఇరవై ఇరవై పైన చెప్తున్నా అన్న. మాట్లాడితే తగ్గుతారు, ఫిక్స్ రేట్ ఏం కాదు. వారం వారం ఖచ్చితంగా వస్తామన్నా చూడండి అని చెప్తున్నాడు అన్న. వచ్చి చూసుకుని వచ్చాను. మన వికారాబాద్కి వస్తాడు, మోమిన్పేట అయినా సరే నవాబుపేట అయినా సరే అంగడికి వచ్చి చూపిస్తాను అంటున్నాడు అన్న. నేను తీసుకోను తాత, నేను పెడతా, తీసుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళు పెట్టమని అంటారు రోజు. అంటే నేను ఏంటంటే వీడియోలు పెడతా తాత, చాలామంది అయినా మార్కెట్లో వీడియోలు పెట్టాను, మేము ఇలా తీసుకుంటాము మాకు కావాలని. నిన్ననేమో బర్రెలు పెట్టినా, ఇలా మేకలై వీడియో పెడితే వాళ్ళు కాంటాక్ట్ అవుతారు మనకు.
అరే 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 వీడియో పెట్టి
అందుకే నీ దగ్గర షెడ్ ఉందా అని అడుగుతున్నా.
ఇంటికాడ.
అట్లా ఇంటికాడికైనా సరే వచ్చి తీసుకుంటారు. ఇంటికాడ అయితే తీసుకుంటారు వచ్చి, అంటే షెడ్డుకు వచ్చి తీసుకుంటారు డైరెక్ట్. ఇట్లా ఏంటంటే నువ్వు అమ్మనికి తెచ్చినావు కదా తాత, వాళ్ళు వాళ్ళు అట్లా వస్తారు, అందుకనే అడుగుడు.
కిరాయి కూడా మాకు మడి దగ్గర కొత్తపల్లి అంటున్నది.
కొత్తపల్లి తెలుసు నాకు, కొత్తపల్లి మాది అత్తేలి తాత, గీడ మాది అత్తేలి.
అట్లా నేనేమో అత్తెలు తెలుసా?
మరి అత్తేలి మాది.
అదే అత్తెలికి మాలోలో పిల్లని లేదా?
ఎవరే?
ఆ చెవిటోనికి మాలోనికి.
యాదన తెలుసు తెలుసు.
ఆ పిల్ల ఏమున్నదా? చచ్చిపోయినా.
పెద్దగా ఉండదా?
ఇప్పుడు అత్తడి కాడ ఇంకో మాలోడు అంజయ్య అంటే ఉన్నది.
సరే సరే.
అదే ఇప్పుడు అన్ని మేకలు ఇదేనా వీడియో?
వీడియో తీసి పెడతా, కొనుక్కుంటారు ఉంటే వచ్చి కొనుక్కుంటారు అనమాట. వీడియో చూసి వాళ్ళకి మంచిగా అనిపించింది తీసుకుంటారు అట్లా, అందుకే వీడియో తీసుడు.
ఏమన్నా మూడు పిల్లలు ఇవి.
ఏ ఏ ఏ అన్నా మడ్లపల్లి అన్నా, నేను మడ్లపల్లి కదన్నా, అదే చూసిన అందుకే.